ఈ రోజే అతిపెద్ద పౌర్ణమి 144 ఏళ్లకు వస్తున్న రోజు 5 రూపాయల బిల్లని అక్కడ పెడితే చాలండి, ఎంత పెద్ద పేదవాడైనా సరే కుబేరుడిగా మారతాడనమాట. ఈరోజు చాలా పెద్ద పౌర్ణమి. ప్రతి నెల కూడా పౌర్ణమి వస్తుంది, కానీ ఈ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే ఈ పౌర్ణమిని మనం మాఘ పౌర్ణమి, మాఘీ పౌర్ణమి అని చెప్పి అంటూ ఉంటాము. పైగా ఇది కుంభమేళా సమయంలో వస్తుంది కాబట్టి మళ్ళీ 144 సంవత్సరాల తర్వాత వస్తుంది. అప్పటి వరకు మనం ఉంటామో ఉండమో కూడా చెప్పలేము. కాబట్టి మనకి ప్రత్యేకించి ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనది, చాలా గొప్పది, చాలా శక్తివంతమైనది అనమాట. కనుక ఈరోజు చేసుకునే ఏ పరిహారానికైనా కానీ స్నానానికైనా కానీ కోటి రెట్ల పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మీరు ఈ యొక్క పౌర్ణమి రోజు 5 రూపాయల బిల్లను అక్కడ పెడితే ఎంతటి పేదవాడైనా సరే కుబేరుడిగా మారతాడనమాట. అయితే మనకి ఈ పౌర్ణమి రోజు 5 రూపాయల బిల్లని ఎక్కడ పెట్టుకోవాలి, ఇదంతా కూడా మనం తెలుసుకుందామండి. మరి తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు అనమాట. ఈ పౌర్ణమి రోజు మనకి నిండు వెన్నెలగా ఉంటుంది. పౌర్ణమి అంటేనే నిండు వెన్నెల. అంతేకాకుండా ఈ నిండు వెన్నెల నుంచి మనకి కిరణాలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ కిరణాలలో ఏదో శక్తివంతమైన మ్యాజిక్ ఉంటుంది. ఆ కిరణాలు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. కనుక ఈ పౌర్ణమి రోజు చాలామంది కూడా అమృత గడియలు అని చెప్పి కొన్ని ఉంటాయి. అమృత గడియలలో వెళ్ళి డాబా మీద అంటే మిద్దె మీద అని చెప్పి అంటూ ఉంటాం కదా, మిద్దె మీదకి వెళ్ళి కూర్చుంటూ ఉంటారు. ఆ పౌర్ణమి పున్నమి కిరణాలు అనేవి ఆహారం మీద పడేలా చేసుకొని ఆహారాన్ని తింటూ ఉంటారు. కొంతమంది ఏంటి అంటే మంచి నీటిని ఒక గాజు గ్లాసులో పెట్టుకొని, లేదంటే ఒక గాజు సీసాలో మంచినీళ్ళను ఉంచి దాన్ని ఆ వెన్నెల కిరణాలు పడే దగ్గర ఉంచి దాన్ని అక్కడే రాత్రంతా కూడా వదిలేసి ఉదయాన్నే ఆ నీటిని తాగుతూ ఉంటారనమాట. ఎందుకంటే మనకు తెలియని శక్తి అనేది ఏదో ఆ కిరణాల ద్వారా మనకి ఆహారంలోకి వెళ్తుంది. దానివల్ల మనకి ఉన్న రోగాలన్నీ కూడా పూర్తిగా పోతాయని చెప్పి. అయితే ఈరోజు 5 రూపాయల బిల్లని ఇలా చేస్తే కనుక మీకు ఎంతటి బాధలున్నా కానీ ఎంతటి కష్టాలున్నా కానీ పూర్తిగా పోయి కటిక పేదవాడు కూడా కుబేరుడిగా మారతాడు. అయితే మనకి రూపాయి అంటేనే చాలా పవిత్రమైనది. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అంటూ ఉంటారు. డబ్బుతో చేసుకునే ఏ పరిహారానికైనా కానీ చాలా శక్తి ఉంటుందన్నమాట. ధనంతో చేసుకునే ఏ పరిహారమైనా మన జాతకాన్నే మార్చేస్తుంది. ధన సమస్యలన్నింటినీ కూడా తీర్చేస్తుంది. మాకు బాధలు ఎక్కువగా ఉన్నాయి, కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, ఏది పట్టుకున్నా కానీ మాకు దరిద్రమే ఎదురవుతుంది, ఏ పనులు చేసుకున్నా అవి ముందుకు పోవడం లేదు అని చెప్పి అనుకున్న వాళ్ళు ఈ 5 రూపాయల బిళ్ళతో కనుక ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. ఈ 5 రూపాయల బిళ్ళ మీ జీవితాన్నే మార్చేస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఒక్క రాత్రిలో అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా. అయితే ఈ 5 రూపాయల బిళ్ళని ఏం చేయాలి అంటే కనుక మొదట ఇది మీరు 7 గంటలు దాటిన తర్వాత చేసుకోండి. సాయంత్రం పూట మీరు ఏం చేయాలంటే 5 రూపాయల బిళ్ళను చక్కగా పాలల్లో ముంచి తీయాలన్నమాట. పాలల్లో ముంచి తీసిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళను ఎక్కడైతే మనకి ఇంట్లో చంద్రకిరణాలు పడతాయి, లేదా మిద్దె మీద అయినా అంటే డాబా మీద అయినా కానీ ఎక్కడైతే మనకి చంద్రకిరణాలు పుష్కలంగా పడతాయో అక్కడ 5 రూపాయల బిళ్ళను పాలల్లో ముంచి తీసిన 5 రూపాయల బిళ్ళను అక్కడ ఉంచండి. అక్కడ ఉంచేసేసి మీరు నైట్ అంతా కూడా అలా వదిలేసేయండి. ఒకవేళ మేము వదిలేయలేము అని చెప్పి అనుకున్న వాళ్ళు ఒక గంట గంటన్నర సేపు అయినా ఉంచాలి. నైట్ అంతా ఎందుకు ఉంచమని చెప్తున్నాను అంటే కనుక మనకి ఇందాక నేను చెప్పినట్లుగా ఆ యొక్క చంద్ర కిరణాలు ఆ వెన్నెల సమయంలో కొన్ని అమృత గడియలు అనేవి ఉంటాయన్నమాట. పౌర్ణమిలో ముఖ్యంగా మనకి ఇది కుంభమేళా సమయంలో వస్తున్న పౌర్ణమి, మాఘ పౌర్ణమి. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది అనమాట. ఆ కిరణాలు అనేవి 5 రూపాయల బిళ్ళ మీద పడి ఆ 5 రూపాయల బిళ్ళకి చాలా శక్తి అనేది పుంజుకుంటుంది అనమాట. దీన్ని ఏం చేయాలంటే కనుక మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో తర్వాత రోజు అంటే రేపు డబ్బు దాచుకునే ప్రదేశంలో కానీ, లేదా వ్యాపారస్తులు అయితే కనుక గల్లా పెట్టెలో కానీ, లేదంటే మీరు మగవాళ్ళు అయితే కనుక మీ పర్సులో 5 రూపాయల బిల్లుని ఖర్చు చేయకుండా దాన్ని అక్కడ ఉంచుకోవడం కానీ పర్సులో, లేదా మీరు ఆడవాళ్ళు అయితే కనుక వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం కానీ, ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ధనాకర్షణ అనేది మీ వైపుకు లాగుతుందన్నమాట. అయస్కాంతానికి ఎంత శక్తి ఉంటుందో ధనానికి కూడా అంతే శక్తి ఉంటుందండి. ఈ 5 రూపాయల బిల్లు ఇంకెక్కడ ఉంటుందో అక్కడ మీకు ధనాకర్షణ అనేది కలుగుతుంది. మీ చేతిలో రూపాయి నిలబడుతుంది. ఏ పని చేసుకున్నా బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా బాగా కలిసి వస్తుంది అనమాట. అంతేకాకుండా ఇప్పుడు చాలామంది కూడా డబ్బుతో కొన్ని కొన్ని పరిహారాలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది వేరే పరిహారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి సిద్ధించవు, కొంతమందికి సిద్ధిస్తాయి. కానీ గుర్తుంచుకోండి, ధనంతో చేసిన పరిహారాలు మాత్రం ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా 100కి 100% సిద్ధిస్తాయని చెప్పి మన సిద్ధశాస్త్రంలోనే రాసి ఉంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. జీవితంలో మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కష్టాలు పడలేకపోతున్నాము అనుకున్నవారు 5 రూపాయల బిళ్ళతోటి ఇంకో పరిహారాన్ని చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఏ వ్యాపారం చేసుకున్నా మాకు కలిసి రావడం లేదు, నలుగురిలోకి వెళ్తే మాకు విలువే ఉండడం లేదు, అందరి దగ్గర డబ్బు ఉంటుంది, మేమేం పాపం చేసామన్నా మా దగ్గర డబ్బు ఉండడం లేదు, బంగారం ఉండడం లేదు అనుకున్న వాళ్ళకి ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఆ పరిహారం ఏంటి అంటే కనుక ఈరోజు రాత్రి సమయంలో మీరు పడుకునే ముందు మీరు 5 రూపాయల బిళ్ళని కుడి చేతిలో పెట్టుకుని మీరు సంకల్పించుకోండి. ఏం సంకల్పించుకోవాలి అంటే కనుక మాకు బాగా ధనం రావాలి, మాకు బాగా డబ్బు రావాలి, మేము ఏ పని చేసుకున్నా మాకు బాగా కలిసి రావాలి, ఇంటి పరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ మాకంతా కూడా కలుసుబాటుగా ఉండాలి, మేము ఏ పని చేసినా కూడా మాకు కలుసుబాటుగా ఉండాలి, లక్ష్మీ కటాక్షం అనేది మాకు దక్కాలి అని చెప్పి 5 రూపాయల బిళ్ళను చేతిలో పెట్టుకుని సంకల్పించుకోండి. ఈ విధంగా సంకల్పించుకున్న తర్వాత 5 రూపాయల బిళ్ళను రాత్రి సమయంలో మీ దిండు కింద పెట్టేసుకొని పడుకోండి. ఉదయాన్నే ఈ 5 రూపాయల బిళ్ళను ఏం చేయాలంటే కనుక ఎవరైనా పేదవారికి దానాన్ని ఇవ్వండి. ఇది చాలా పవర్ఫుల్ అండి. ఒకవేళ 5 రూపాయల బిల్లు ఇవ్వడానికి మీకు గనక మనసు అనేది అంగీకరించకపోతే మీరు రూపాయి బిల్లతో కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది చాలా శక్తివంతమైనది అనమాట. మీరు కష్టాల గురించి అంటే కష్టాలు బాధలు పడే వాళ్ళకైతే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడు వచ్చే పౌర్ణమే కదా, ఈ పౌర్ణమి ఏంటి ప్రత్యేకత అని చెప్పి అనుకోవద్దండి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమికి ఒక్కొక్క నెలలో వచ్చే పౌర్ణమికి ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది. ఇది మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి కూడా చాలా శక్తి ఉంటుందన్నమాట. కొన్ని ప్రత్యేకమైన రోజులలో ఈ పౌర్ణమి కూడా ఒక రోజు కాబట్టి తప్పకుండా ఈ యొక్క పరిహారాన్ని ఆచరించి పేదవాడికి 5 రూపాయల బిల్లను దానాన్ని ఇవ్వండి. మీకు కష్టాలన్నీ పోతాయి, బాధలన్నీ పోతాయి, జాతక సమస్యలున్నా పోతాయి. మాకు ఆ రాహుకేతు దోషాలనేవి మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, ఏలినాటి శని ప్రభావంతో మేము హింసించబడుతున్నాము, మాకు ఏవో దోషాలు మమ్మల్ని వెంటాడుతున్నాయి, వేధిస్తున్నాయని చెప్పి అనుకునే వాళ్ళకి ఈ పరిహారం అయితే చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. కొన్ని విధి విధానాలను పాటించుకొని చక్కగా వాటిని ఆచరించుకొని ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందు చెప్పిన పరిహారం మీ దగ్గర డబ్బు ఉండేలా చేస్తుంది. తర్వాత చెప్పిన పరిహారం కూడా మీ యొక్క కష్టాలన్నింటినీ, బాధలన్నింటినీ తీర్చి మిమ్మల్ని అద్భుతంగా, ఆనందంగా, జీవితంలో సంతోషంగా ఉండేలా చేస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఇంకొక చిన్న పరిహారం చెప్తాను. ఇది ప్రత్యేకించి పౌర్ణమి రోజు, బుధవారం రోజు చేసుకునే పరిహారం అనమాట. ఇది మనకి మాఘ పౌర్ణమి, మాఘమాసంలో వస్తుంది కాబట్టి దీన్ని మాఘ పౌర్ణమి, మాఘీ పౌర్ణమి అని చెప్పి అంటూ ఉంటామన్నమాట. అందులో ఇది ప్రత్యేకంగా బుధవారం రోజు వచ్చింది కాబట్టి బుధవారం రోజు చేసుకునే పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మీ జీవితంలో మాకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, మాకు కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఏది మాకు కలిసి రావడం లేదు, సమస్యలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, ధనం అనేది మా దగ్గరికి రావడం లేదు, డబ్బు మా దగ్గర నిలవడం లేదు అని చెప్పి అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే కనుక ఈరోజు అంటే అంతేకాకుండా ఏదో మేము అంటే జీవితంలో ఎంత ఎదిగినా కూడా మేము ఏదో ఒక సమస్య మమ్మల్ని పట్టి పీడిస్తుంది, మమ్మల్ని మాకేదో గాలి సోకింది, మాకు మా జీవితంలో ఏదో ఒక శక్తి మమ్మల్ని వేధిస్తుంది అని చెప్పి చాలామంది గాలి సోకిన వాళ్ళు ఉంటారు కదండి. చాలామందికి నరదృష్టి ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఒక రాగి చెంబును తీసుకోండి. ఆ రాగి చెంబులో నిండా కాదు, కొంచెం వెల్తిగా నీటిని తీసుకోండి. దాంట్లో ఒక తులసి దళాన్ని వేయండి. తర్వాత కొంచెం కల్లు ఉప్పును వేయండి, ఒక స్పూన్ ఆవాలను వేయండి, చిటికెడు పసుపును వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని మీరు ఏం చేయాలి అంటే కనుక పౌర్ణమి రోజు 7 దాటిన తర్వాత, పైగా ఈరోజు బుధవారం వచ్చింది కాబట్టి మీరు ఈ బుధవారం చేసుకుంటే చాలా అద్భుతంగా పౌర్ణమి గడియలు కూడా ఉంటాయి కాబట్టి మంచిగా ఉంటుందండి. లేదా ఎప్పుడు బుధవారం అయినా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. మనకి ఇందులో ఉప్పు అనేది మనకి ఉన్న నరదృష్టిని తొలగించేస్తుంది అనమాట. మన మీద ఎవరన్నా నరుల ఏడుపు, మేము పిల్లల పరంగా బాధలు పడుతున్నాం అనే వాళ్ళ పిల్లలకు కూడా తీసేసుకోవచ్చు. 3 నెలలు నిండిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ముతక వాళ్ళు ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. ఉప్పు మన మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేస్తుంది. మన మీద ఏర్పడిన నరదృష్టిని, నరుల ఘోషను పూర్తిగా తీసివేస్తుంది అనమాట. పసుపు అనేది మంగళకరమైనది. ఇంకా అంతేకాకుండా ఆవాలు అనేవి ఇప్పుడు గాలి సోకింది అని చెప్పి అంటూ ఉంటారు. ఏదో తెలియని శక్తి మమ్మల్ని బాధ పెడుతుంది, మమ్మల్ని ఏదో పట్టి పీడిస్తుంది, ఏదో చెడు గాలి సోకింది, చెడు దోషాలు, పీడ దోషాలు అనేవి మమ్మల్ని వెంటాడుతున్నాయి అనుకునే వాళ్ళకి ఆవాలు చాలా చక్కగా మంచిగా ఉపయోగపడతాయండి. మీరు దీన్ని ఏం చేయాలంటే సవ్య దిశలో లేదా 7 సార్లు మీ తల మీద నుంచి ఎడమ చేతి వైపుకు తిప్పివేసుకొని ఆ నీటిని తీసుకువెళ్ళి ఏదన్నా పారే నీటిలో పారబోయాలన్నమాట. ఇది 7 దాటిన తర్వాత చేసుకోవాలన్నమాట.
దీనివల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. మీ మీద ఏర్పడిన నరుల ఘోష, గాలి, చీడ, పీడ, దుష్ట శక్తులు, కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, ఇంకా నరుల ఏడుపు, నరఘోష ఇటువంటివి ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ఇది పౌర్ణమి రోజు చేసుకోవడం వల్ల మీకు ఇంకా అద్భుతమైన శక్తి ఉంటుందన్నమాట. మీ శరీరంలో మంచి జరుగుతుందండి. మంచి జరగాలి అని చెప్పి మా మీద ఎటువంటి నరఘోష ఉండకూడదు అని అనుకునే వాళ్ళకి ఈ పరిహారం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది చాలా చాలా మంది అంటే పిల్లలకు కూడా తీసివేసుకోవచ్చు అనమాట. పిల్లలు కూడా ఏదో వింతగా ప్రవర్తిస్తున్నారు, ఏదో తేడాగా ప్రవర్తిస్తున్నారు, పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, వీడికి ఏమైనా గాలి సోకిందా ఏంటి, ఆ ఇంటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి వీడు మాతో సరిగా ఉండడం లేదని చెప్పి అట్లా అనుకుంటూ ఉంటారు కదండి. ఎక్కడికన్నా వెళ్ళొచ్చిన తర్వాత అటువంటి పిల్లలకు కూడా తీసేసుకోవచ్చు, పెద్దవాళ్ళకి తీసేసుకోవచ్చు. ఇందా నేను చెప్పినట్లుగా 3 నెలలు నిండిన వారి దగ్గర నుంచి ఎవరైనా తీసేసుకోవచ్చు అండి. అంతేకాకుండా 5 రూపాయల పరిహారం కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకి ధనం మూలం ఇదం జగత్ అంటూ ఉంటారు కదా, డబ్బు ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు 5 రూపాయలతో చేసుకునే ఈ యొక్క పౌర్ణమి గడియలను ఉపయోగించుకొని ఈ యొక్క 5 రూపాయల బిల్లను మిద్దె మీద పాలల్లో ముంచిపెట్టి తర్వాత దాన్ని తీసి పొరుసులో పెట్టుకోండి. తర్వాత ఇంకా కష్టాలు మాకు బాధలు మమ్మల్ని వదలటం లేదు అనుకున్న వాళ్ళు 5 రూపాయల బిల్లను సంకల్పించుకొని దాన్ని ఎవరైనా పేదవారికి దానం చేయండి. తర్వాత ఈ విధంగా ఆవాలు రాగి చెంబులో ఏ చెంబైనా తీసుకోవచ్చు, రాగి చెంబనే కాదు ఏ చెంబులోనైనా కానీ ఆవాలు, ఉప్పు, పసుపు, ఇంకా తులసి దళం వేసి మీరు తల వైపు నుంచి తల మీద నుంచి 7 సార్లు తిప్పి వేసుకొని చక్కగా మీరు దృష్టిని తీసేసుకోండి. మీకు అంతా కలిసి వస్తుంది అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం.